మీ అందరికీ మన రక్షకుడైన యేసునామం పేరట మీ అందరి శుభాభివందనాలు తెలియజేసుకున్నాండి. చాలా మంచిది. ఏంటంటే జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయండి. లేనోళ్ళు భూమి మీద ఎవ్వరూ లేరు. ఒక్కో ఫ్యామిలీ ఒక్కో రకంగా ఒక్కో కోణాల్లో ఉంటానే ఉంటాయి. అవి వాటికి త్రొట్టిల్లకూడదు. విశ్వాసంలో ముందుకి అస్సలు జంకకూడదండి. దేవుడు వాక్యం ఉంది మన దగ్గర, ఏం తొట్టిల్ల పడకూడదు. అనేకమైన సమస్యలు ఉంటాయి. నా కుటుంబంలో అయితే నాయన ఎన్నో సమస్యలు. ఒంటరి జీవితం, అసలు ఒంటరి జీవితం అంటే మామూలు విషయం కాదు అది. ప్రతి క్షణం సాతానుడు అయి కోణాల్లో చూపిస్తానే ఉంటాడు, పడేస్తాడు, పడిపోయాం కూడా. అయినా ఏం పర్లేదండి, ఆత్మీయ జీవితం ఉంది తోడు. శరీర బంధం కన్నా ఆత్మీయ జీవితం చాలా మంచిది. దేవుడు జతపరిచింది, సంఘం బలపరిచింది, దాన్ని నేను నమ్ముకున్నాను. పర్లా ఇప్పుడు హ్యాపీగా ఉంది. అప్పుడు లోకానుసారంగా బ్రతికే బ్రతుకు కన్నా ఒంటరి జీవితం అయినా దేవుడు ఒకే మాట చెప్పాడు, పిల్లలైనా తల్లి అయినా భార్య అయినా ఎవరు వదిలిపెట్టినా ముదుమోచ్చు వరకు చాలండి, ఆ మాటతో బ్రతికేయచ్చు. ఎందుకు కలవరం? ఎన్నో ఉంటాయి, ఎన్నో జీవితాలు. ఒక సోదరి హెల్త్ పరంగా, ఒక సోదరి కుటుంబంలో మనుషులు మారలేదని, భర్త మారలేదని, త్రాగుబోతని ఎన్నో ఉంటాయండి. ఏమేం భయపడ అవసరం లేదు అసలు. సమస్యలు రకరకాలుగా సాతాను క్రియేట్ చేస్తుంది, అంతా అవసరం లేదండి. చాలా ధైర్యంగా ఉండాలి. దేవుడి వాక్యం ఉంది, నమ్ముట నీ వలనైతే సమస్తము. దాంట్లోనే మనం వెనకడుగుపోతున్నాం అండి. అదే వంటలా పైకి భక్తిగా ఉంటున్నాం కానీ కొద్దిగా అవిశ్వాసంగానే ఉంటున్నాం. అందుకని ఇలాంటి లోటుపాట్లు కలవరలు చెందుతాయి. నా జీవితంలో అయితే అనుభవాలతో ఎవరు లేకపోయినా పర్లేదండి, దేవుడు మనల్ని మంచిగా కృపలో నింపుతాడు. ఏదో మనకు తగ్గ సామర్థ్యంతో మనకు తగ్గ ఉద్యోగం ఇచ్చాడు, చాలా బాగుందండి, హ్యాపీ. కాకపోతే దేవుడి పనిలో వెనక అయిపోతున్నాం అనే బాధ ఏంటంటే, మనం పుట్టింది చేసింది దేవుడు ఆయన స్వరూపంతో మనల్ని ఇచ్చాడు. మన జీవితం కోసం కాదు కానీ, మన బ్రతుకు కాదు కానీ దేవుడు పని చేయాలి. మనం భూమి మీద కొద్ది కాలమే ఉండేది. మరి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధానం అన్నీ అడుగుతాడు. నీకు ఇంత ఆయుష్కాలం ఇచ్చా, నీకు నువ్వు చేసింది నాకేంటి, నువ్వేం చేసావు అని అడిగితే మనం ఏమైనా సమాధానం చెప్పగలమండి? చెప్పలేము. ఎందుకంటే దేవుడి పని చేయాలి, ఇటు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, పరిచర్యలో ముందుకు ఉండాలి, ముందుకు నడవాలి.
అలాంటిది ఇది పోయిన సంవత్సరం అంతా ఎన్నో తప్పులు చేసామండి. ఎన్నో సాతాను వల్ల ఎన్నో ఆశలు ఎన్నో రేకెచ్చి చేసి ఒంటరి జీవితం ఉండటంలో మరీ బాగా శరీర పరంగా కానీ ఆలోచనలు బట్టి కానీ చాలా చాలా వాటిల్లో పడిపోయామండి. కానీ కొత్త సంవత్సరంలో ఏంటంటే నూతనంగా మనం మన హృదయం నూతనంగా పరుచుకోవాలి, పసిపిల్లవాడ ప్రాయంతో మనం ముందుకు వెళ్ళాలి అనే డిసిషన్ తీసుకున్నా. దేవుడా ఇంకా జరిగిపోయింది కాదయ్యా, ఇప్పుడు నుంచి అయినా జాగ్రత్తగా బ్రతుకుటకు, ఇప్పుడు వరకు ఇంత వయసు వచ్చింది, నీకోసం మేమేమీ చేయలేదు, యవన కాలం అంతా వృధా చేశాము, ఇప్పటికైనా వృద్ధాప్యంలో ఉన్నాము అయ్యా, నీకోసమే పని చేయాలి, నీకోసమే బ్రతకాలి, ఎవరున్నా లేకపోయినా ఏం పర్లేదు. ధైర్యం, దేవుడు పిరికి ఆత్మని ఇవ్వలేదండి, ధైర్యం ఆత్మనే ఇచ్చాడు. ముందుకెళ్ళటమే, ఏదొచ్చినా ప్రేయర్ ఉంది గొప్పది, ప్రార్థన, పాటలు, వాక్యం ఇవి ఉంటే చాలు. జీవితంలో ఎన్నో ఉంటాయి అవతవకలు, ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటినన్నింటినీ పక్కన పెట్టేసుకుని దేవుడి వైపు చూస్తే మన జీవితాలు చాలా బాగుంటాయండి. ఏం పర్లేదు, ఏం మనం తొట్టిల్ల అవసరం లేదు, ఏం జడవ అవసరం లేదు. సాతానుగాడిని ఎదిరించే శక్తిని దేవుడిని అడిగితే చాలు ఇస్తాడు, ఏం పర్లా. ప్రార్థన చాలా గొప్పది, వాక్యం చాలా గొప్పది. వాక్యం చదవకుండా కూడా మనం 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 తెచ్చుకునేవి కూడా చాలా ఉంటాయి, చాలా ఉంటాయి మన జీవితాల్లో. మనం మనమే ఏంటంటే వాక్యాన్ని మర్చిపోతాం, దేవుణ్ణి మర్చిపోతాం. అప్పుడు సమస్యలు బాగా ఎదురైపోతాయి. సాతానుగాడు అంటాడు, ఆహా ఎందుకు మనసు అనిపించవచ్చు, నేను ఇంత భక్తిగా ఉంటున్నాను, నాకు ఎందుకు ఇలాంటి సమస్యలు అంటే, సాతానుగాడు అంటాడు, ఊరుకో, నీ పాత జీవితం గుర్తు తెచ్చుకో, పాత రాత జీవితం అని, నువ్వు వెళ్ళలేవు, దేవుడు నిన్ను యాక్సెప్ట్ చేయడని ఒకలాంటి మనసు మనకి క్రియేట్ అయ్యిద్ది. అవన్నీ నమ్మకూడదండి. అవన్నీ ఎన్నో అపోహలు, ఎన్నో సమస్యలు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు, దానికేం భయపడవసరం లేదు, దేవుడే తోడు. దేవుడు ఇంత మంచి వాక్యం మనకి ఈయంగా మృదం వచ్చే వరకు అంటే ఇంకెవరు చూస్తారండి? అసలు సంకనెత్తుకున్న అనే మాటకి అసలు చాలా గొప్ప అండి. ఎవరు లేకపోయినా పర్లేదు, దేవుడే ఉంటాడు, దేవుడు సహాయం చేస్తాడు, ఏం పర్లేదు. ఎందుకంటే అప్పుడు అనేకమైన సమస్యలు ఉండొచ్చు కుటుంబంలో. ఎలా అంటే అంటే అందరూ మంచిగా ఉండరు కదా, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు. పోనీ మనం ప్రార్థనలో ఉంటే ఎత్తుపోట్లు సూటుపోట్లు ఎన్నో ఉంటాయి మన పక్కన, ఏం పట్టించుకోకూడదు. లోకుల మాటలు అస్సలు పట్టించుకోకూడదండి. మనం ముందుకెళ్ళిపోవాలి ధైర్యంగా, దేవుడున్నాడు ఏం పర్లేదు అని ధైర్యంతో మనం ముందుకెళ్ళిపోతే చాలా బాగా మన జీవితాలు కొనసాగించుకోవచ్చు, ఏం పర్లేదు. చిన్న మాటలు దేవుడు దీవించిన కాక. చాలా.